नमी शयूं केस मह धर्म कार्यस నిర్బంధించాలి దీనికోసం పర్మిషన్ లాపుతున్నారు వివరణతో ఎటువంటి రిజెక్షన్ ఇవ్వాలి మాకు దేనికోసం ఆపుతున్నారు గిరిజనులు అంటే మనుషులు కాదా బీసీలు అంటే మనుషులు కాదా ముస్లిం సోదరుల మనుషులు కాదా దళితుల మనుషులు కాదా వాళ్ళకి అన్యాయం జరిగితే వేలెత్తి చూపొద్దా బీఆర్ఎస్ పార్టీ పద్నాలుగేళ్ళు కొట్లాడి తెచ్చుకున్నదే తెలంగాణ రాష్ట్రాన్ని వీళ్ళందరి పీడితారా వీళ్ళందరినీ బాగు చేయాలనే ఉద్దేశంతో మాత్రమే వారికి అన్యాయం జరిగితే కేసీఆర్ గారు ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోరు దీన్ని కొనసాగుతూనే ఉంటది ఈ అరెస్టులకు కానీ ఈ ధర్నాల పర్మిషన్ కానీ ఇవన్నీ పర్మిషన్లు ఇస్తేనే ధర్నాలు చేస్తాం పర్మిషన్లు ఇస్తేనే ఉద్యమం చేస్తా అంటే కేసీఆర్ పార్టీ పెట్టేవాళ్ళు కాదు తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చేవాడు కూడా కాదు ఇవన్నీ కొత్తగా కాదు టీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా రేపు కేటీఆర్ గారు వస్తారు ధర్నా జరుగుతుంది అవుతుంది ఇంత రెట్టింపు జరుగుతుంది ఖచ్చితంగా కూడా ఈ రోజు చేసినటువంటి ధర్నా ఇప్పుడు పర్మిషన్ ఇవ్వడం ఇవ్వనందుకు మాత్రం చేసాం ఎస్పి ఆఫీస్ ఎస్పీ గారు ఖచ్చితంగా కూడా క్యాంప్ ఆఫీస్ ముందు మేము చేస్తున్న ధర్నా దేని చేయాల్సి వస్తుంది మీరు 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 పనులు స్టార్ట్ చేసుకోండి మీకు పర్మిషన్ ఇస్తామని చివరి నిమిషాల్లో మీకు ఎలాంటి ఒత్తిడి వచ్చిందో ఇవ్వలేకపోతున్నాము దాకా కూడా డీజీపీ గారు కూడా మా సోదరి మంత్రి సత్యవతి రాథోడ్ గారు కూడా మాట్లాడారు వీరందరూ కూడా మరొకసారి ఆలోచించి గా చేసిన తప్పును సరిదిద్దుకొని పర్మిషన్ ఇస్తే ప్రశాంతంగా నడుస్తుంది పర్మిషన్ ఇవ్వకపోతే కూడా ధర్నా జరుగుతుంది ఇంకొక రకంగా జరుగుతుంది దీనికి మీరే బాధ్యతలు అవుతారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ